ఓం నమో వెంకటేశాయ. శాంతాకారం భుజగసేనం పద్మనాభం సురేశం విశ్వాకారం గగనసదృశం మేఘవర్ణం శుభాంగం లక్ష్మీకాంతం కమలనయనం యోగిహృద్ధ్యానగమ్యం వందే విష్ణుం భవభయహరం సర్వలోకైకనాథం. ప్రేక్షకులందరికీ కూడా ఆంగ్ల నూతన సంవత్సర శుభాకాంక్షలు. ఈ యొక్క నూతన సంవత్సరం జనవరి నెలలో మనకి ద్వాదశ లగ్న మరియు రాశి ఫలితాల గురించి తెలుసుకుందాం. దానిలో అంతర్భాగంగా మకర లగ్నం, మకర రాశి. ఈ యొక్క మకర లగ్నానికి శని రెండో ఇంట్లో ఉండడం వల్ల కుటుంబ అభివృద్ధి, కుటుంబ కుటుంబంలో వ్యక్తుల మధ్య సఖ్యత, ఒకరినొకళ్ళు ఒకరికొకరు సహకరించుకోవడం, ఒకరి అభివృద్ధికి ఒకరు తోడ్పడడం లాంటి మంగళకరమైన శుభకరమైన ఫలితాలు చేకూరే అవకాశాలు పరిపూర్ణంగా గోచరిస్తున్నాయి, కనబడుతున్నాయి. అలాగే ధనపరమైనటువంటి లభ్యత కూడా బాగా ఎక్కువగా ఉండే అవకాశం ఉంది. అలాగే లీగల్ విషయాల్లో అనుకూలమైనటువంటి ఫలితాలు, తీర్పులు ఇట్లాంటివి కూడా గోచరిస్తున్నాయి, కనబడుతున్నాయి. అలాగా అలాగే సంఘంలో పేరు ప్రతిష్టలు, గౌరవ మర్యాదలు ఇట్లాంటివి కూడా పెంపొందుతాయి. అలాగే రాజకీయ నాయకులకి రాజకీయంగా ఉన్నత స్థాయి పదవులు అధిరోహించగలిగే అవకాశాలు కనబడుతున్నాయి. సినిమా కళాకారులు కూడా మంచిగా యోగిస్తుంది, మంచిగా వారికి వారి పేరుకు తగ్గ గుర్తింపు కూడా లభిస్తుంది మరియు అవకాశాలు కూడా లభించే అవకాశాలు కనబడుతున్నాయి. ముఖ్యంగా కవితలు రాసేవారికి, అలాగే లిరిసిస్టులకి, అలాగే యాక్టర్లకి, అలాగే డ్యాన్సర్లకి వీళ్ళందరికీ కూడా మంగళకరమైన శుభకరమైన ఫలితాలు, పరిణామాలే గోచరిస్తున్నాయి. అలాగే భూములు, స్థిరాస్తులు వాటి యొక్క విలువ కూడా బాగా పెంపొందుతుంది. అలాగే కొత్తగా భూములు కొనుక్కునే వాళ్ళు అనుకునే వాళ్ళకు కూడా తొందరగా భూములు కొనుక్కోగలుగుతారు. అలాగే అమ్మాలనుకున్న మీరు అనుకునే రేటుకి దగ్గరగా భూములు అమ్ముడుపోయే అవకాశం ఉంది. మీరు కా మీకు కావాల్సినటువంటి వాస్తు ఉన్న భూములే మీకు లభ్యమయ్యే అవకాశాలు గోచరిస్తున్నాయి, కనబడుతున్నాయి. అలాగే లాభాభివృద్ధి, ఆకస్మిక ధనపరమైన వ్యావహారికపరమైనటువంటి లాభాలు చేకూరడం లాంటి పరిణామాలు కనబడుతున్నాయి. అలాగే సుఖ సంతోషాభివృద్ధి మరియు తల్లికి ఆరోగ్యం మెరుగుపడడం, మంచి ఆనందంగా గడపగలగడం లాంటి పరిణామాలు గోచరిస్తున్నాయి. అలాగే కొత్తగా వివాహం కోసం ప్రయత్నించే వాళ్ళకి తొందరగా వివాహం అయ్యే అవకాశాలు, టెన్షన్ పెట్టినప్పటికీ కూడా అయ్యే అవకాశాలే ఎక్కువగా కనబడుతున్నాయి. కాబట్టి మీరు ప్రయత్నిస్తే కనుక వందకు వంద శాతం మీకు అనుకూలమైన ఫలితాలే గోచరిస్తున్నాయి, కనబడుతున్నాయి. అలాగే ఈ కేంద్ర కోణాధిపతి రాజయోగ కారకుడైన శుక్రుడు కూడా రెండో ఇంట్లో ఉండడం వల్ల విద్యార్థులకు విద్యాపరమైన లాభాలు ఇట్లాంటివి కూడా కనబడుతున్నాయి. వృత్తిపరంగా కూడా ప్రమోషన్లు, ఇంక్రిమెంట్లు, ట్రాన్స్ఫర్స్ ఇట్లాంటివి కూడా చివరి దాకా టెన్షన్ పెట్టి చివరిలో అయ్యే అవకాశాలు గోచరిస్తున్నాయి, కనబడుతున్నాయి. కాబట్టి ఈ విషయాన్ని ప్రత్యేకంగా గమనించగలరు. అలాగే విదేశాల్లో వెళ్ళాలని ప్రయత్నించే వాళ్ళకు కూడా స్వల్పమైన ఆటంకాలు కలిగినప్పటికీ తొందరగా విదేశాలకు వెళ్ళగలుగుతారు. మరి అన్ని పరాలుగా కూడా అక్కడ కూడా వాతావరణ పరంగా కొద్దిగా అడ్జస్ట్ అవడానికి ఇబ్బంది పడినప్పటికీ కూడా ఓవరాల్గా కూడా విజయాన్ని అయితే సాధించగలుగుతారు. అలాగే ఈ యొక్క బుధుడు కూడా పన్నెండు ఇంట్లో ఉండడం వల్ల కొద్దిగా ధనపరమైన రొటేషన్స్ బాగా ఎక్కువగా ఉంటాయి. బిజినెస్లో రొ రొటేషన్ ఆఫ్ మనీ అనేది బాగా ఎక్కువగా జరిగే అవకాశం ఉంది. శత్రువు రుణాది పీడలు చాలా తక్కువగా ఉంటాయి. అలాగే చేసే వ్యయం సద్వ్యయం అవుతుంది. తీర్థయాత్రలు, పుణ్యక్షేత్ర సందర్శనాలు ఇట్లాంటి వాటిలో ఐదో తారీఖు నుంచి పాల్గొనే అవకాశాలు బాగా కనబడుతున్నాయి. శత్రువు రుణాది పీడలు చాలా తక్కువగా ఉంటాయి. లోన్ల కోసం ప్రయత్నించే వాళ్ళకి తొందరగా లోన్లు లభ్యమయ్యే అవకాశం ఉంది. మీరు బకాయి పడాలన్నా ఎవరికైనా బకాయి పెడితే ఆ బకాయిలు తీర్చగలుగుతారు. అలాగే మీకు ఎవరైనా బకాయి పడితే ఈ సమయంలో మీరు గట్టిగా సరైన సోర్స్ ద్వారా ప్రయత్నిస్తే ఆ బకాయిలన్నీ కూడా వసూలయ్యే అవకాశాలు పరిపూర్ణంగా గోచరిస్తున్నాయి, కనబడుతున్నాయి. అలాగే ఈ స్వల్పమైన విద్యాటంకాలు స్వల్పంగా కనబడుతున్నాయి, గోచరిస్తున్నాయి. అలాగే లీగల్ పరంగా చిన్న చిన్న లీగల్ పరంగా బాగానే ఉన్నప్పటికీ ఈ చేతి దాకా వచ్చి కొన్ని కొన్ని అదృష్టాలు ఇలాంటివి కొన్ని కొన్ని చేజారే అవకాశాలు గోచరిస్తున్నాయి, కనబడుతున్నాయి. అలాగే సెల్ఫ్ కాన్ఫిడెన్స్, ఇమ్యూనిటీ లెవెల్స్ కొద్దిగా స్వల్పంగా తగ్గడం లాంటి పరిణామాలు కూడా కనబడుతున్నాయి. కాబట్టి ఈ పరంగా కొద్దిగా తగు జాగ్రత్తలు తీసుకుంటే ఈ సమస్యలన్నింటినీ కూడా అధిరించ అధిగమించగలుగుతారు. వృత్తిపరంగా కూడా టెన్షన్లు, మానసికమైన ఒత్తిడి కూడా కొద్దిగా ఎక్కువగా గోచరిస్తుంది, కనబడుతుంది. కాబట్టి ఈ పరమైన జాగ్రత్తలు తీసుకోగలరు. ఆ ఖర్చుల విషయంలో మాత్రం ఒకటికి పదిసార్లు ఆచితూచి ఖర్చు పెట్టాలండి, లేకపోతే సమస్యలు, ఇబ్బందులు. ఒకవేళ వ్యక్తిగత జాతకంలో కేతు మహాదశ ముందైపోయి రాహు మహాదశ మిగిలితే కనుక రాహుకేతులు ఇద్దరు కూడా యోగించి లాభించే అవకాశాలే అద్భుతంగా కనబడుతున్నాయి, గోచరిస్తున్నాయి. మీకు అంటే కమ్యూనికేషన్ స్కిల్స్, మాటతీరు బాగా మెరుగుపడడం, సభలలో అనర్గళంగా ప్రసంగించగలగడం, పది మందిని మెప్పించి ఒప్పించగలగడము, సోదర సోదరి వర్గీయుల, తండ్రి తండ్రి తండ్రికి సంబంధించిన తండ్రి వర్గీయుల సహాయ సహకారాలు బాగా లభించి వారు మీ ప్రతిభకు తగ్గ అవకాశాలు కొద్దిగా కల్పించే అవకాశాలు గోచరిస్తున్నాయి. అలాగే మీకు అన్ని పరాలుగా కూడా చివరిదాకా టెన్షన్ పెట్టినప్పటికీ కూడా అనుకోని విధంగా అదృష్టం కలిసి వచ్చి మీరు అనుకున్న పనులన్నింటిలో కూడా విజయాలు కూడా సాధించగలుగుతారు. మరియు చివరిలో అదృష్టం వరించే అవకాశాలు బాగా కనబడుతున్నాయి. ఒకవేళ వ్యక్తిగత జాతకంలో ముందుగా మీకు రాహు అయిపోయే కేతు మిగిలితే కనుక ఈ పరిణామాలు ఫలితాలు కొద్దిగా వ్యతిరేకంగా కనబడుతున్నాయి, గోచరిస్తున్నాయి. కాబట్టి తగు జాగ్రత్తలు తీసుకోగలరు. ఆయన మాటతీరులో తడబడ్డం, సోదర సోదరి వర్గీయుల మధ్య విభేదాలు, సమస్యలు తలెత్తే అవకాశం ఉంది. మాట తీరు, మాట వల్ల సమస్యలు కొని కొని తెచ్చుకోవడము, మనం ఒకలాగా మాట్లాడితే వేరే వాళ్ళకి ఇంకోలాగా అర్థమయ్యి దానివల్ల సమస్యలు, ఇబ్బందులు ఇట్లాంటివి తలెత్తే అవకాశాలు కనబడుతున్నాయి, గోచరిస్తున్నాయి. కాబట్టి ఆ విషయమే ఆ విషయంలో తగు జాగ్రత్తలు తీసుకోగలరు. అనుకోని విధంగా కొన్ని కొన్ని అదృష్టాలు, అవకాశాలు కూడా చేజారిపోయే అవకాశాలు కనబడుతున్నాయి. కాబట్టి ఈ పరమైన జాగ్రత్తలు జాగ్రత్తగా తీసుకుని కొద్దిగా మౌనం పాటించినట్లయితే ఈ సమస్యలన్నింటిని గురించి కూడా అధిగమించగలుగుతారు. అలాగే మీరు వ్యక్తిగత జాతకంలో ఈ దోషాలన్నింటినీ కూడా అధిగమించగలిగి మీరు అనుకున్నవన్నీ పరిస్థితికి అన్నిటికీ చేరుకోవాలనుకుంటే కనుక దైవిక బలం, శక్తి పెంపొందించుకోవడం నిమిత్తం విశేషముగా సుబ్రహ్మణ్య స్వామి ఆరాధన, స్వామికి సంబంధించిన స్తోత్రపారాయణ, అభిషేక అర్చనాదులు ఇట్లాంటివి చేసుకోవడం మంచిది. అలాగే ప్రదక్షిణలు చేసుకున్న అది కూడా మంచిగా జరుగుతుంది దానివల్ల కూడా. అలాగే ఓం శరవణ భవాయ నమః మంత్రాన్ని ప్రతిరోజు జపించడం వల్ల కూడా మీకు శ్రేష్టత చేకూరుతుంది. అలాగే కుదిరినంత గోసేవ, బ్రాహ్మణ సేవ, మీకు శక్తి స్తోమత ఉంటే కనుక శనికి శనీశ్వరుడికి జపాలు చేయించుకోవడం వల్ల మీకు మంచి జరుగుతుంది, మేలు చేకూరుతుంది. శుభం. వృశ్చిక లగ్నం, వృశ్చిక రాశి. ఈ యొక్క వృశ్చికం వాళ్ళకి ఏడో ఇంట్లో గురువు సంచరించడం వల్ల వివాహ ప్రయత్నాలు చేసే వాళ్ళకి వివాహం పరంగా మంచి అనుకూలం అనుకూలత కనబడుతుంది. మంచి అనుకూలమైన లైఫ్ పార్ట్నర్ లభించే అవకాశాలు పరిపూర్ణంగా కనబడుతున్నాయి. అలాగే లాభాభివృద్ధి, ఆకస్మిక లాభాలు, ధనపరమైన లాభాలు, వ్యావహారికపరమైన లాభాలు చేకూరే అవకాశాలు కనబడుతున్నాయి, గోచరిస్తున్నాయి. సెల్ఫ్ కాన్ఫిడెన్స్, ఇమ్యూనిటీ లెవెల్స్ పెరుగుతాయి. అలాగే శారీరక ఆరోగ్యం, శారీరక దృఢత్వత ఇట్లాంటివి కూడా బాగా పెంపొందే అవకాశాలు కనబడుతున్నాయి. అలాగే గవర్నమెంట్ ఉద్యోగాల కోసం ప్రయత్నించే వాళ్ళకి తొందరగా గవర్నమెంట్ ఉద్యోగాలు కూడా లభించే అవకాశాలు కనబడుతున్నాయి, గోచరిస్తున్నాయి. అలాగే కమ్యూనికేషన్ స్కిల్స్, మాటతీరు మెరుగుపడడం, సభలలో బాగా మెప్పించడము, వేరే వాళ్ళని కూడా మంచి మనం ఏదైతే అనుకుంటున్నామో దానికి తగ్గట్టుగా ఒప్పించుకోగలగడము, ఇట్లాంటి పరిణామాలు చేకూరుతున్నాయి. సోదర సోదరి వర్గీయుల సహాయ సహకారాలు లభిస్తాయి. అలాగే అనుకోని పరంగా కొన్ని పనులు మూవ్ అవ్వడం, దానివల్ల లాభం చేకూరడం, ఇట్లాంటి పరిణామాలు ఫలితాలు గోచరిస్తున్నాయి. అలాగే భాగ్యాభివృద్ధి, నిల్వధనం పెంపొందడము, అలాగే ఈ యొక్క ఆ చేసే వ్యయం సద్వ్యయం అవడము, తీర్థయాత్రలు, పుణ్యక్షేత్ర సందర్శనాలు ఇట్లాంటి వాటిల్లో పాల్గొనడం, విందు వినోదాది కార్యక్రమాల్లో పాల్గొనడం, విదేశాలకు ప్రయత్నించే వాళ్ళకి తొందరగా వీసా, పాస్పోర్ట్ మంజూరై తొందరగా విదేశాల్లో ఉద్యోగం రావడం, ఇట్లాంటి పరిణామాలు గోచరిస్తున్నాయి. అలాగే భూములు, స్థిరాస్తులు వాటి యొక్క విలువ కొద్దిగా తగ్గే అవకాశాలు కనబడుతున్నాయి కాబట్టి ఆ విషయాల్లో తగు జాగ్రత్తలు తీసుకోవాలి. అంటే ఈ సమయంలో అమ్మితే కనుక మీరు అనుకున్న రేట్లు రాకపోయే అవకాశాలు కనబడుతున్నాయి కాబట్టి కొద్దిగా జాగ్రత్తగా ఈ పరంగా ఉండడం చాలా మంచిని చేకూరుతుంది, మంచి చేకూరుతుంది దానివల్ల. కాబట్టి ఈ విషయాన్ని ప్రత్యేకంగా గమనించుకోగలరు. అలాగే ఈ యొక్క లగ్నానికి నాలుగో ఇంట్లో శని శుక్రుల సంచారం వల్ల వాహన గండాలకి, ప్రమాదాలకి గురయ్యే అవకాశం ఉండే, వృత్తిపరమైనటువంటి మానసికమైన ఒత్తిడి అధికముగా ఉండే అవకాశాలు కనబడుతున్నాయి. అలాగే భూములు, స్థిరాస్తులు వాటికి సంబంధించినటువంటి స్వల్పమైన లిటిగేషన్స్ ఇబ్బందులు ఇట్లాంటివి కనబడుతున్నాయి, గోచరిస్తున్నాయి. అలాగే శత్రురోగ రుణాది పీడలు, అలాగే వేరే వారి వల్ల కొద్దిగా చిన్న చిన్న ఇబ్బందులు, సమస్యలు ఇట్లాంటివి గోచరిస్తున్నాయి. అలాగే మానసికమైన ఒత్తిడి అధికంగా ఉంటుంది.
కాబట్టి ఈ విషయంలో తగు జాగ్రత్తలు తీసుకుంటే ఈ సమస్యలన్నింటినీ కూడా అధిగమించగలుగుతారు. అలాగే డబ్బు ఖర్చులు అనవసరం ఎక్కువ అయ్యే అవకాశం ఉంది. భార్యాభర్తల మధ్య కూడా చిన్న చిన్న మనస్పర్ధలు, విభేదాలు ఇట్లాంటివి గోచరిస్తున్నాయి. కానీ ఈ పరమైన జాగ్రత్తలు తీసుకోవడం వల్ల ఈ సమస్యలన్నింటినీ కూడా అధిగమించగలుగుతారు. అలాగే లీగల్ విషయాల్లో కొద్దిగా వ్యతిరేకమైన ఫలితాలు, తీర్పులు కనబడుతున్నాయి. కుటుంబ సభ్యుల మధ్య చిన్న చిన్న మనస్పర్ధలు, విభేదాలు ఇట్లాంటివి కూడా గోచరిస్తున్నాయి. కాబట్టి ఈ పరమైన జాగ్రత్తలు తీసుకోవడం వల్ల ఈ సమస్యలన్నింటినీ కూడా అధిగమించగలిగి మీరు అనుకున్న పనులన్నీ కూడా సాధించగలుగుతారు. అలాగే రాహుకేతువుల సంచారము ఐదో ఇంట్లో పదకొండో ఇంట్లో ఉండడం వల్ల కొద్దిగా వ్యక్తిగత జాతకంలో కనుక మీకు రాహు వైపై కేతు మహాదశ మిగిలి ఉంటే ఇద్దరు కూడా యోగించి లాభిస్తారు. మంచి లాభాభివృద్ధి, ఆకస్మిక లాభప్రాప్తి మరియు అనుకోని విధంగా అనుకున్న పనులు ముందుకు వెళ్ళి మీకు మేలు చేకూరే అవకాశం ఉంటుంది. విద్యార్థులకు విద్యాపరమైన లాభాలు, చదివిన క్వశ్చన్లు ఎగ్జామ్స్లో వచ్చి మంచిగా మార్కులు రాయ మార్కులు రావడం, ఏదైనా మామూలు పబ్లిక్గా సెమినార్స్ ఏమైనా నిర్వహించినా కానీ వాటిల్లో బాగా ప్రసంగించగలిగి మంచిగా సెమినార్ ప్రజెంట్ చేసి పది మందిని మెప్పించి ఒప్పించడం ఇట్లాంటి పరిణామాలు కనబడుతున్నాయి. కళాకారులు కళలకి తగ్గ గుర్తింపు లభిస్తుంది. వ్యా రాజకీయ నాయకులకి రాజకీయంగా కూడా మంచి ఉన్నత స్థాయి పద పదవులు అధిరోహించగలుగు గలుగుతారు. కానీ టెన్షన్లు మాత్రం అధికంగా ఉంటాయి. సినిమా కళాకారులు కూడా సినిమా పరంగా మంచి అభివృద్ధి కాగలుగుతారు. ముఖ్యంగా కవులు మరియు గాయకులు మరియు లిరిసిస్టులు ఇలాంటి వాళ్ళకి వారికి తగ్గ గుర్తింపు ఇలాంటివన్నీ కూడా లభ్యమయ్యే అవకాశాలు పరిపూర్ణంగా కనబడుతున్నాయి. ఒకవేళ వ్యక్తిగత జాతకంలో మీకు ముందుగా గనక కేతు వైపే రాహు మిగిలితే కనుక ఈ పరిణామాల ఫలితాలు కొద్దిగా వ్యతిరేకంగా జరిగే అవకాశం ఉంటుంది. కాబట్టి ఇది గమనించుకొని ముందుకు వెళ్ళినట్లయితే ఈ దోషాలన్నీ కూడా హరించబడి మీరు అనుకున్న పనుల్లో అన్నింటిలో కూడా విజయాలు సాధించగలిగే అవకాశాలు పరిపూర్ణంగా కనబడుతున్నాయి, గోచరిస్తున్నాయి. విశేషముగా మీరు ఈ యొక్క దోషాలన్నీ కూడా హరించబడి ఆటంకాలన్నీ తొలగించబడి మీరు అనుకున్న పనుల్లో అన్నింటిలో కూడా విజయాలు చేకూర్చుకోవాలనుకుంటే కనుక విశేషంగా సుదర్శన స్వామికి సంబంధించిన ఏమన్నా స్తోత్రం చదువుకోవడం కానీ, లేకపోతే ఓం సుదర్శనాయ నమః అనుకుని రోజు ఒక ఇరవై ఒక్క సార్లు కానీ యాభై నాలుగు సార్లు కానీ ఇలా జపం జపించడం వల్ల మీకు దోషాలన్నీ కూడా హరించబడి మీరు అనుకున్న పనులన్నీ కూడా ముందుకెళ్ళే అవకాశం ఉంది. అలాగే విశేషంగా గోసేవ, అలాగే ఈ స్తోత్ర పారాయణాలు చేసుకోవడం, అలాగే విష్ణువుకి ఏదైనా నైవేద్యంగా ఆరగింపు పెట్టి అది ప్రసాదంగా స్వీకరించడం వల్ల కూడా దోషాలన్నీ కూడా హరించబడి మీరు అనుకున్న పనులన్నీ కూడా ముందుకు వెళ్ళడం వెళ్ళే అవకాశాలు పరిపూర్ణంగా కనబడుతున్నాయి. అలాగే సాధ్యమైనంత వరకు ఎరుపు పసుపు రంగు వస్త్రాలు ధరించడము, అలాగే త్రీ నైన్ టోటల్స్ ఎక్కువగా వాడడము, ఇలాంటి ఇలాంటివి చేసుకోవడం వల్ల కూడా మీకు మంచి చేకూరుతుంది. అలాగే విశాఖ, పునర్వసు, పూర్వభాద్ర ఈ నక్షత్రాల రోజున ఏదైనా కొత్త పనులు ప్రారంభించడం, గురువారం పూట ప్రారంభించడం ఇట్లాంటివన్నీ కూడా మీకు మేలుని మంచిని చేకూరుస్తాయి. శుభం.